Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మొదటిగా అందరికీ ఒకసారి ఫార్వర్డ్ చేయండి. అది కూడా దేవుని యొక్క పరిచర్యలో ఒక భాగం. మార్నింగ్ మార్నింగే దేవుని మాటలు వినడం కానీ, ఇతరులకు షేర్ చేయడం కానీ చాలా దీవెనకరమైన పరిచర్య. ఎంతోమందికి లేనటువంటి ధన్యతను, భాగ్యాన్ని ప్రభు మీకు అప్పగించాడు ఉదయకాలమందు దేవుడు పని చేయడానికి. కనుక షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీరు మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ముఖ్యంగా ఈ ఉదయకాలమందు 128వ కీర్తన 3వ వచనము, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. 128వ కీర్తన 3వ వచనములో దేవుని యందు భయభక్తులు గలవారి పనిని మాత్రమే కాదు ఆయన ఆశీర్వదించేది, దేవుని అందలి భయభక్తులు కలిగిన కుటుంబాన్ని కూడా దీవిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నేను ఉదయకాలమేమో దేవుని అందలి భయభక్తులు కలిగిన వారి చేతి పనిని దీవిస్తానని మాట్లాడారు. ఈరోజు దేవుని అందలి భయభక్తులు కలిగిన కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని అక్కడ వ్రాస్తున్నారు. ఈ 3వ వచనంలో 6 సార్లకు పైగా ఏముందో తెలుసా? నీవు అనే మాట సంబోధించారు. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును, నీ లోగిట, నీ భార్య, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు. 6 సార్లు అండర్లైన్ చేసుకోవచ్చు ఈ మాటని. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. ఈ విధంగా దేవుడు చక్కటి మాట చెప్తున్నారు. నీ భోజన బల్ల దీవించబడుతుంది, నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారు. వీటన్నిటిని బట్టి మన కుటుంబాలని ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో తెలుస్తుంది. కుటుంబ వ్యవస్థని స్థాపించింది దేవుడే, దీవించేది కూడా ఆయనే. అందుకే ఆ కీర్తనలో ఏమని రాస్తున్నాడో తెలుసా అండి? నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. భక్తి కలిగిన కుటుంబంలో ఒక భార్యని ద్రాక్షవల్లితో పోల్చారు బైబిల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్షవల్లి ఫలవంతమైనది, లోగిట ఫలిస్తుంది అనుంది. లోగిట అంటే ఇంట్లో. కొందరు వెలుపల ఫలిస్తున్నారు, బయట ఫలిస్తున్నారు, కానీ ఇంట్లో మాత్రం ఫలించరు.
ఇంట్లో దీవెనకరంగా ఉండాలి. నీ భార్య దగ్గర కానీ, నీ పిల్లల దగ్గర కానీ. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని మానవులని సంతోషపెట్టేది ద్రాక్ష చెట్టు అని బైబిల్లో న్యాయాధిపతుల్లో మనం చూస్తాం. దాని రసం యొక్క ప్రాముఖ్యత మనకు బాగా తెలుసు. అతి ప్రాచీనమైన చెట్టు కూడా ద్రాక్ష చెట్టు. ఈ చెట్టుతో భార్యను పోల్చడం చాలా గొప్ప విశేషం. పిల్లలేమో ఒలీవ మొక్కలట. బైబిల్ గ్రంథంలో అత్యంత ప్రాచీనమైన వృక్షము ఒలీవ చెట్టు. అనేక సంవత్సరాలు జీవించే చెట్టు. కొన్ని కొన్ని యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ప్రార్థించాడు కదా, ఒలీవ చెట్లు 2000 సంవత్సరాల నుండి కూడా ఇప్పటికీ ఉన్న చెట్లు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఎంత సుదీర్ఘమైన చరిత్ర ఉందో మనకు అర్థమవుతుంది. ఒలీవల చెట్లకి 3-4 వేల సంవత్సరాల చెట్లను కూడా చరిత్రకారులు రాస్తున్నారు ఉన్నాయని ఒలివ చెట్లు. కనుక ఇది కేవలము దీవెనకరమైన చెట్టు అని మాత్రమే కాకుండా, అందమైన చెట్టు మాత్రమే కాకుండా, ఇంకా బైబిల్లో చాలా సందర్భాల్లో దేవుని పనిముట్ల కోసం కూడా ఒలివ చెట్టును వాడారు. దావీదు అక్కడక్కడ కూడా వ్రాస్తాడు, నేను దేవుని మందిరములో ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని తను ఒక ఒలీవ చెట్టులాగా పోల్చుకున్నాడు. కనుక కీర్తనాకారుడు రాస్తాడు, మా పిల్లలు మా కొడుకులు పెరిగిన మొక్కల్లాగా ఉన్నారు అని దావీదు రాస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలీవ చెట్టు అలాగే ద్రాక్ష అనేవి బైబిల్లో ఒక దీవెనకరమైనది. నీ భార్య ద్రాక్ష వల్లితో పోల్చారు, నీ పిల్లల్ని ఒలీవ మొక్కలతో పోల్చారు. సుదీర్ఘంగా ఉండేవి అవి, దేవుని మందిరంలో పనిముట్లకు వాడారు. కనుక నీ పిల్లలు దేవుని పనిలో పనిముట్లుగాను, అలాగే నీ భార్య కుటుంబంలో ఒక ఫలించే ద్రాక్షవల్లిగా ఉండాలని కీర్తనాకారుడు రాస్తూ ఉన్నాడు. కనుక ఈ కీర్తనని మనం బాగా చక్కగా ధ్యానిస్తే ఎన్నో ఆత్మీయమైన విషయాలు, అది కుటుంబానికి ఎంతో దీవెనకరమైనది. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ 128వ కీర్తనలో ఈ దినం 3వ వచనంలో మాట్లాడారు, నీ కుటుంబమును ఆశీర్వదించే దేవుడు అని. ఈ ఉదయకాలమందు ప్రతి ఇంటిలో ఉన్నటువంటి స్త్రీ ఒక ద్రాక్షావల్లిలాగా ఫలించాలి, ఫలభరితంగా ఉండాలి. ద్రాక్ష చెట్టు అటు దేవుణ్ణి సంతోషపెట్టింది, ఇటు మానవులని సంతోషపెట్టింది. ప్రభువా, మీ కొందనాలు. అట్టి ఆ భాగ్యాన్ని స్త్రీకి నాయన దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఫలభరితమైన జీవితాన్ని కుటుంబంలో స్త్రీకి దయచేయండి. పిల్లలు ఒలీవ మొక్కలు ఉన్నారు అన్నారు. సుదీర్ఘంగా ఉండే చెట్టు ఒలీవ అనగా పిల్లలు సుదీర్ఘంగా జీవించాలి.
అనేకమైన పనిముట్లకు వాడారు ఒలివ చెట్టుని. అలాగే పిల్లలు కూడా అనేకమైన మందిరానికి ఉపయోగపడాలి. వారి పిల్లలు ప్రభు మంచి మంచి కార్యాలకు వాడబడాలి. ఇప్పటికే పిల్లలు చక్కగా మందిరంలో మంచి పరిచర్య ఎంచుకున్నారు. ఆసక్తితో నాయన మీ యొక్క పరిచర్యను బిడ్డలు చేస్తున్నారు. వారిని ఒలివ చెట్టులాగా దీవించమని, ఆశీర్వదించమని ఈ ఉదయకాలం ముందు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ యజమాని దీవించండి, భార్యను దీవించండి, బిడ్డలను దీవించండి, వారి చేతి పనిని దీవించండి, వారి కుటుంబమును ఆశీర్వదించమని, సమాజంలో దీవించమని, పట్టణములో ఆ కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు ఈ ఉదయకాలం ముందు దయచేయండి. బిడ్డలు 21 రోజులు ఉపవాసాలు ఉంటున్నారు. ఇది రెండో వారం. ఈ వారంలో బిడ్డలకు కావలసిన శక్తిని, బలాన్ని దయచేసి వారి ప్రార్థనలు ముఖ్యంగా మీరు అంగీకరించి వారు అడిగినవన్నీ కూడా మీరు జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నాం. 21 దినాల్లో ఈ సంవత్సరంలో ప్రభు మా పట్ల కార్యం చేశాడు అన్నట్లుగా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, అలాగే బాప్టిజం పొందిన రోజులు కానీ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీ దీవెన, మీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం ప్రయాణాలు కలిగిన బిడ్డలందరినీ కూడా దీవించి ఏ కుటుంబంలో ఏ శుభకార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మనవలన్నీ కూడా మీ సన్నిధానము చేర్చి ఈ ప్రార్థనలో ఏకీభించిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం ముందు మీ అందరికీ కూడా ఆమేన్.